ఇక్కడ ఒక బాబా టెంపుల్ ఉంటుంది. బాబా గారు నలుపు రంగులో ఉంటారనమాట. విగ్రహం నలుపు రంగులో ఉంటుంది, చాలా బాగుంటుంది. బాబా టెంపుల్ అయితే ఐదున్నరకి తీస్తారంటండి. ఇది వచ్చేటప్పుడైతే వచ్చేటప్పుడైతే చూస్తాము, వీలుంటే ఒకసారి అయితే మాడబొట్టు తీసుకొచ్చింది, చాలా బాగుందన్నమాట.
ఇప్పుడైతే లాక్
ఎప్పుడు వెళ్ళారు?
నేను వెళ్ళాను, చాలా బాగుంటుంది గీత, అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. నవ్వులు నవ్వులతో వెళ్ళిపోతున్నాం మేము. ఆ మూల నక్కింది మాడపడుచు. వదినా తులసదినా తులసక్క లైవ్లలో బాగా వచ్చారే గీత, ఫ్యాన్స్ పెరిగిపోయారు. తులసదినా తులసక్క అంట.
ఎవరో కానీ ఒక ఆ దుర్గమ్మ తల్లి
సౌత్ ఆఫ్రికా సౌత్ ఆఫ్రికా నుంచి
ఒక ఆమె పవన్ గారు ఏమన్నా వీడేంటి దగ్గు, వాడి పేరేంటి, రోహిత్ రాకుండా అంటున్నాడు.
నారా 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 రైతు అదే చెప్పే కదా, మువ్వనాను శ్లోక
నువ్వు నిద్ర వస్తుంది కానీ నువ్వు వెళ్ళి పడుకో, నువ్వు వెళ్ళి పడుకో, నువ్వు బుర్ర తింటున్నావు అంటే వెళ్ళి పడుకో, వెళ్ళి పడుకో.
లైవ్లు అంటున్నారే. నువ్వు వెళ్ళి పడుకో వదినా, నీకు నిద్ర వస్తుంది. ఇట్లా పెట్టండి, ఏమో పెడతావు కదా గీత, దగ్గరికి రండి మీ ఇద్దరు.
మీ ఇద్దరు పెడుతున్నాను
మహాకాళేశ్వర మహాకాళేశ్వర ఆలయం అండి. ఇది తీసారో తీయలేదో తెలియలేదు, తీస్తే గనక వెళ్ళి చూస్తాము.
వెళ్ళి ఫోటో తీసుకుని చెప్పుద్దా సరే పో తీసే ముందు
మీరందరూ రండి.
అందరూ వస్తారు.
వెళ్ళామని.
మహాకాళేశ్వర ఆలయం అండి, వచ్చాము చూడటానికి.
అక్కడ పెట్టేసి
పెట్రాపు కార్లు ఎట్లనేది మేము కూడా వెళ్తాము పక్కకి. ఈ బుట్టి పట్టుకో.
నించోండి, డస్ట్బిన్ పక్కన నించోండి.
మహాకాళేశ్వర ఆలయం చూడండి, అందరూ దేవతలు ఉంటారట ఇందులో. ఒక్కసారి మొత్తం చూడండి, అందరు దేవతలు ఉంటారా ఇక్కడ? చెప్పు, అందరు ఎవరెవరు ఉంటారు?
మొత్తం అందరూ అందరు దేవతలు ఇంకా మొత్తం
సమస్త దేవతలు, సమస్త దేవతలు ఉంటారంటండి. మా ఆడపడుచు, నువ్వు వచ్చావు కదా, మా ఆడపడుచు అయితే చాలా సార్లు వచ్చిందంట. చూసారా ఎంత బాగుందో. ఇక్కడ నుంచి తీసుకుంటూ వెళ్తాం. వినాయకుడు, అయ్యప్ప, ఫస్ట్ వినాయకుడు, తర్వాత శివ పరివారం అనమాట, శివ పార్వతులు. భలే ఉంది పప్పాయి. అర్ధనారీశ్వరుడా,
మీరు వెళ్ళిపోవాల్సిందా? అయిపోయింది.
వీరభద్రుడు, వీరభద్రుడు స్వామి. ఇక్కడ వచ్చేసి రూపాయి బిళ్ళలు అయితే నిలబెడతారు. వారు వాళ్ళ కోరికలను బట్టి రూపాయి బిళ్ళలని నిలబెడితే వాళ్ళ కోరిక అనేది తీరుతుంది అనేది నమ్మకం అన్నమాట భక్తులది. అంతే. మర్దినీదేవి చక్రం ఇది. శ్రీ గౌరీదేవి, శ్రీమాత, దత్తాత్రేయ స్వామి. ఒక్కరికి మచ్చలు వచ్చాయి. షిరిడి సాయిబాబా, వెంకటేశ్వర స్వామి, కృష్ణుడు, రాధే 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 రాధే, సత్యనారాయణ స్వామి, ఆంజనేయ స్వామి, సుదర్శనమూర్తి భగవానుడు, శ్రీ విద్యాలక్ష్మి. గంట సౌండ్లు వస్తూనే ఉంటాయండి ఇక్కడ, ప్రతి చోట గంట కడుతూనే ఉంటారు. సంతాన లక్ష్మి అండి, సంతాన లక్ష్మి, గజలక్ష్మి, ఆదిశంకరాచార్యులు. గురువే నమః, గురుభ్యో నమః. నుంచి ఇక్కడ వరకు దేవుళ్ళు అన్నమాట. చూసారా, చూడండి, ఇది గుడి. ఇంకా ఉన్నాయి, చుట్టూ ఉన్నాయి అన్నమాట. ఇంకా వెళ్దాం పదండి, నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి.
విశ్వాక్షుడు గంటలు ద్వా శబ్దం అనమాట. గుళ్ళో ధనలక్ష్మి, శ్రీ ధనలక్ష్మి, శ్రీ ధాన్యలక్ష్మి అనమాట, ధ్యానలక్ష్మి, శ్రీ వీరలక్ష్మి, వీరలక్ష్మి అనమాట. ఆదిలక్ష్మి అండి, ఆదిలక్ష్మి అమ్మవారు, విజయలక్ష్మి. అటు నుంచి ఇలా వచ్చాం కదండి, ఇవన్నీ కూడా ఉన్నాయి. శ్రీ లక్ష్మీ హయగ్రీవ దేవుడు అండి, శ్రీ లక్ష్మీ హయగ్రీవ. హయగ్రీవ స్తోత్రాలు చదువుతూ ఉంటాం కదా, ఈయన అనమాట. లక్ష్మీ నరసింహస్వామి, పద్మనాభ స్వామి, అనంత పద్మనాభ స్వామి, అనంత పద్మ శ్రీ పూరి జగన్నాథుడు అండి. చెప్తుంది చూడండి,
కృష్ణుడు, బలరాముడు, సుభద్ర.
కృష్ణుడు, బలరాముడు, సుభద్ర, వేపూరి జగన్నాథులు అండి వీళ్ళు. శ్రీ మత్స్య అవతారము, కుమార అవతారం అండి ఇది. కూర్మ కూర్మ అవతారము, కూర్మ అవతారం, వరాహ అవతారం అండి. చూసారా వరాహ అవతారము. ప్రహ్లాదుడు, నరసింహుడు తెలుసు కదా అదండి. ఇవి ఒక్కొక్క అవతారం చూస్తుంటే ఒక్కొక్క కథ గుర్తొస్తూ ఉంటుంది. నవలింగాలండి ఇవి, నవలింగాలు, నవలింగాలు. శ్రీ పరశురామ అవతారం అండి, శ్రీ పరశురామ అవతారం. శ్రీరాముడు అండి, కృష్ణుడు అండి. రాధే రాధే అంటాం కదా. ఓం శ్రీ ఓం నమో భగవతే వాసుదేవాయ అండి. బుద్ధం శరణం గచ్చామి బుద్ధ అవతారం అండి. శ్రీ బద్రీనాథ్ అండి, బద్రీనాథుడు తెలుసు కదా, బద్రీనాథ్ అవతారం అండి ఇది. ఆంజనేయ ఆచార్యులండి, నమో భగవతే వాసుదేవాయ. రామాంజనేయులు, రామాంజనేయాచార్యులు. మనం ఎప్పుడైతే మొదలు పెట్టామో అక్కడి నుంచి చివరి వరకు వచ్చామండి. ఇది అన్నమాట. ఉండు, ఇప్పటికైతే లోపలికైతే ఎంటర్ అవుతున్నామండి. నాతో పాటు మీరు కూడా దండం పెట్టుకోండి. మహాకాళేశ్వరం అమ్మవారు. అక్కడ ముందుకెళ్ళు.
మా ఆడపడుచు మంచి మహాకాళేశ్వర టెంపుల్ అయితే చూపించింది, చాలా బాగుంది. నాలుగు వైపులా శివుడు కనపడుతూ ఉంటాడు అనమాట. నాలుగు ద్వారాల నుంచి శివుడు అయితే కనపడుతూ ఉంటాడు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా రెండు ఉన్నాయంట పెద్దవి. టైం అయిపోతుందని వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే ఉండాలనిపించింది. Thank you తులసి. మా
సీరియల్ షూటింగ్స్ అన్నీ.
సీరియల్ షూటింగ్స్ అవుతాయంటండి ఇక్కడ. సినిమా షూటింగ్స్ కూడా అవుతాయంట. మహాకాళేశ్వర టెంపుల్ అయితే సినిమా షూటింగ్స్, సీరియల్ షూటింగ్స్ కూడా అవుతాయంట. వీడియోస్ తీసుకుంటున్నా కూడా ఇక్కడ అబ్జెక్షన్ అయితే పెట్టడం లేదు.
లోపల ఉండాలి.